om namah shivaya. ఈరోజు కార్తీక మాసపు చివరి kartika somavaram, సోమ ప్రదోష త్రయోదశ తిథి ఎంతో విశేషమైనది. సోమ pradhosham శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. త్రయోదశి తిథి రుణ విమోచనం, శత్రునాశనం, మానసిక శాంతిని కలిగించే తిథి ఇది. ఈరోజు ప్రదోషకాలంలో అంటే సాయం సంధ్య వేళ శివుడు భూలోక సంచారం చేస్తాడని శాస్త్రం చెబుతోంది. ఈ సమయంలో శివయ్యను పూజిస్తే ఆయన అనుగ్రహం అపారంగా కలుగుతుందంటారు. ఈరోజు ఇంట్లో గాని ఆలయంలో గాని శివుడికి ksheerabhishekam చేస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయట. ఒకవేళ ఆలయానికి వెళ్ళడం కుదరకపోతే ఇంట్లోనే శివయ్యకు దీపారాధన, పూజ చేసుకోవచ్చు. అలాగే శివ పంచాక్షరి మంత్రమైనటువంటి om namah shivaya అనే మంత్రాన్ని ఇవాళ 108 సార్లు గనక పఠించినట్లయితే శివానుగ్రహం నిండుగా మెండుగా కలుగుతుందని పండితులు చెబుతున్నారు. శుభం భూయాత్.